Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మనందరి వెయిటింగ్కి ఫుల్ స్టాప్ పెట్టే వీడియో వచ్చేసిందండి. వెయిటింగా, ఫుల్ స్టాపా, ఏం వెయిటింగ్ అబ్బా అనుకుంటున్నారా? అదేనండి, interlocking bricks house construction video పెడతాన్నాను కదా, ఆ వీడియో కోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారని నేను అనుకుంటున్నాను. వాళ్ళ వెయిటింగ్కి ఫుల్ స్టాప్ పెట్టేలాగా గ్రౌండ్ ఫ్లోర్ ఒక్కటి కాదండి, G+1 interlocking బ్రిక్స్తో కట్టిన హౌస్ ఫుల్ వీడియో అయితే మీకు చూపిస్తున్నాను. మరి లేట్ ఎందుకు, ఈ వీడియో మీద ఒక లుక్ అయితే వేయండి.
హాయ్ అండి, నమస్తే. ఇది నా ఫస్ట్ ప్రాజెక్ట్ అండి. కేజీఎఫ్ ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కట్టింది. మన ఇంటర్లాకింగ్ బ్రిక్స్తో కట్టిన ఫస్ట్ ప్రాజెక్ట్ అండి ఇదంతా. పార్టీ గుంటుపల్లి దగ్గర కట్టారు. డబల్ స్టేర్ అండి. ఇక్కడ పైన కూడా వేశారు. చాలా వరకు కంప్లీట్ అవ్వడానికి వచ్చింది వర్క్ కూడా. మనం ఈ రాయి మొత్తం సప్లై చేసాం. కస్టమర్ కూడా హ్యాపీ. కస్టమర్ యాక్చువల్గా మొత్తం వీడియో తీసుకుందాం అనుకున్నా, కస్టమర్ అవైలబుల్ లేరండి, బెంగళూరులో ఉన్నారంట. ఈ మొత్తం అవగానే ఆయనతో కూడా వీడియో తీసి ఆయన రెస్పాన్స్ ఎలా ఉండిందో కూడా మీకు పెడతాను తప్పనిసరిగా యూట్యూబ్లో. ఇదండి చూడండి ఒకసారి. ఇదంతా కిచెన్, ఇదంతా కిచెన్ అండి. ఇది టోటల్గా కిచెన్ ఇది. ఓకే, ఇది హాలు. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్. ఇది టోటల్గా ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కవర్స్ వీళ్ళు దీనికి కట్ చేసేసి, ఇది కవర్స్ ఉంది పిల్లలు దీనికే కట్ చేసి ఇలా దీని నుంచి వేసేస్తారు. ఎటువంటి ప్రాబ్లం ఉండదండి, ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది పెట్టేది కూడా. ఈ కబోర్డ్స్ ఇలా పెట్టేశారు. అండ్ ఈ పార్టీ ఇలా పెట్టిన తర్వాత ఈ గ్లూలో ఉండ్రు అంటాం కదండి, ఇతను ఈ పార్టీ సిమెంట్ కాస్త లైట్గా ఇసుక కలిపేసి పెట్టేశారండి. ఎందుకంటే ఫినిషింగ్కి ఆయన ముక్కు పెట్టేటప్పుడు, పుట్టి పెట్టేటప్పుడు ఇంకా కొద్దిగా తక్కువ ఖర్చుతో అయిపోవాలని ఉద్దేశంతో పెట్టారు. మంచి ఐడియా, గుడ్ ఐడియా, బాగుంది, బాగా చేశారు. అతను పార్టీ దీని తగ్గట్టుగా డిజైన్ అది చేసుకుంటా అంటున్నారు. ఇది మొత్తం ఫినిష్ అయిపోయిన తర్వాత పెడతానండి. ఇది మాస్టర్ బెడ్రూమ్, పక్కన చిల్డ్రన్ బెడ్రూమ్ ఉందండి, అది కూడా చూపిస్తాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి కస్టమర్ది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇంకా చాలా పని చేయాలి. ఇంతవరకు చాలా మనీ సేవ్ అయింది అంటారు కస్టమర్ కూడా. వాళ్ళ బ్రదర్తో మాట్లాడాను, చాలా మనీ సేవ్ అయింది అండ్ చాలా పని నీట్గా, మెటీరియల్ కూడా వేస్ట్ అవ్వడం చాలా తగ్గింది అన్నారు. రాయి ఎక్కడైనా వేస్ట్ అవ్వడం కానీ, ఇప్పుడు మనం మామూలుగా ఇటుక రాయి కడితే చాలా ముక్కలు ముక్కలుగా అవన్నీ వేస్ట్ అవుతూ ఉంటాయి. ఈ కస్టమర్ చెప్పడం ఈ ఫస్ట్ వ్యూ ఏంటంటే మెటీరియల్ కూడా వేస్ట్ అవ్వడం చాలా తక్కువ, ఆ ముక్కలు కూడా కట్ చేసి ఎంత కావాలో అంతే పెట్టి మళ్ళీ దాన్ని ఇంకో చోట ఇచ్చడం అలా చాలా బాగుందని చెప్పేసి కస్టమర్ కూడా అన్నారు. చాలా హ్యాపీ, కస్టమర్ అయితే హ్యాపీ అండి. ఇది కూడా అయిపోయిన తర్వాత ఆ కస్టమర్తో నేను ఫుల్ వీడియో తీసుకుంటాను, మొత్తం పెయింట్స్ అదంతా. ఇంకో అట్మాస్ఫియర్గా ఒక 15 డేస్ లోపు ఇది మొత్తం అయిపోవచ్చు అంటున్నారు. 20 డేస్ అటు ఇటు వేసుకున్నాం. బట్ మంచి లుక్ అయితే ఉందండి. కస్టమర్ అయితే సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు కస్టమర్. దీనికి ఎలా కట్టడం ఏంటి అనేది. ఇక్కడ దీనికి జనాలు ఇంకా చాలా మంది అడుగుతున్నారు ఇళ్ళ దగ్గర చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్పేసి. అండ్ చూద్దాం ఇంకా ఎలా ఉంటుంది, ఇక్కడ జనాలు ఎలా లైక్ చేస్తారు ఏంటనేది. ఇది మెజారిటీగా తమిళనాడు, చెన్నై, కేరళ ఇటువైపు చాలా ఉందండి. 90% వీళ్ళు కడుతున్నారు. ఇప్పుడు ఇదే వస్తున్నారు. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే కాస్త ఇప్పుడు ఎవరైనా మేస్త్రీలు మనం వెళ్ళి అప్రోచ్ ఇలా కట్టాలని వాళ్ళు తెలియక దీని గురించి కాస్త భయం చెప్తున్నారు. పడిపోద్ది, నిలబడదు, రాయి రాయి మీద పెడతాం కదా, జాయింట్ ఏం పడట్లేదు కానీ అట్లాంటి అపోహలు ఏముంది. చాలా లాక్ ఉంటుంది. వీడియో తీసాను మొత్తం పెడతాను ఎలా ఉంది ఏంటనేది కూడా. చాలా చాలా స్ట్రాంగ్ ఉంటుంది రాయి కూడా. ఎలా ఈ నాలుగు పక్కల లాక్ ఉంటుందండి. ఇప్పుడు ఈ రాయి రాయి పెడితే నాలుగు పక్కల ఇలా పట్టుకుంటుంది. మనం మామూలుగా రాయి పెడితే ఇలా నాలుగు వేస్తే ఇలా పెడతాం, ఇంతవరకే ఉంటుంది. కానీ ఇంటర్లాకింగ్తో నాలుగు పక్కల ఇలా పట్టుకొని ఇలా లాగితే మనం రాదండి, అలా ఉండదు. ఈ లాక్ గ్రిప్ అలా ఉండదు, అంత స్ట్రాంగ్ ఉంటుంది గ్రిప్ కూడా, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఇదేంటి ఎర్త్ వేవ్స్ కూడా మనకి చాలా చాలా ప్లస్ పాయింట్ అవుతుంది. ఇది చాలా బాగుంటుంది ఈ రాయి కూడా. మీరు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి నేను రాయి కూడా చూపిస్తానండి ఎలా ఉంటుంది ఏంటనేది. ఇది రాయి మనకి నాలుగు పక్కల లాక్ ఉంటుందండి. ఒకటి, ఇది రెండు, మూడు, నాలుగు, నాలుగు పక్కల లాక్ పడుతుంది. ఒక రాయి మనం పెట్టిన తర్వాత నాలుగు పక్కల పర్ఫెక్ట్గా లాక్ ఉంటుందండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. దీన్ని కదిలించడానికి అనేది లేదు. మామూలుగా మనం ఇలా పెట్టేసి తీయడానికి అంటేనే చాలా ఇబ్బంది పడుతుంది. ఈ రాయి అంత స్ట్రాంగ్ ఉంటుందండి. చూద్దాం, ఎవరికైనా ఇది నచ్చి ఇంకా కావాలనుకుంటే మాత్రం మా ఏజీఎఫ్ ఇంటర్లాకింగ్ కన్స్ట్రక్షన్కి కాల్ చేయండి. నెంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి, ఒకసారి విజిట్ చేయండి ఎలా ఉంటుందండి. చిన్నగానే ఇప్పుడు ఎవరికైనా సరే ఎలా ఉంది ఈ కస్టమరు, దీన్ని నేను చెప్పిన తర్వాత తమిళనాడు అటు వైపు వెళ్ళి దీని గురించి పూర్తి ఎంక్వైరీ చేసి వచ్చిన తర్వాత తీసుకున్నాడు రాయి కూడా. ఎందుకంటే ఎవరికైనా భయాలు ఉంటాయి, అపోహలు ఉంటాయి, అసలు ఏంటి ఇది, ఎలా ఉంటుంది, భయం, ఎలా కడతారు, ఎలా ఉంటుంది, ఉంటుందా ఉండదా, పడిపోతుందా అని ఒక చిన్న భయాలు అయితే ఉండే. చెప్పడం 90% వైపు అటు తమిళనాడు, కేరళ ఇటువైపు ఉన్నారంటే చూడండి, మనం చాలా వెనుకబడి ఉన్నాం. మనం చాలా అంటే చాలా వెనుకబడి ఉన్నాం. కానీ మనం కూడా అప్డేట్ అవుదాం, ఈ కొత్త టెక్నాలజీ మనం కూడా చూద్దాం. ఇంకోటి ఏంటంటే శాండ్ ఇవన్నీ మనకి తక్కువ అసలు పట్టదండి, చాలా తక్కువ. ఇప్పుడు ఎక్కడైనా ఇలా కాంగ్రెస్లో కానీ, ఇలా వేసుకునే చోట, ఇలా వేసుకునే చోట కానీ అంతేనండి పట్టేది. చాలా ఒక ట్రాక్టర్ అలా చాలా తక్కువ మెటీరియల్తో ఇది అయిపోయిందండి. ఒక చాలా తక్కువ మెటీరియల్తో ఇది అయిపోయింది. చాలా బాగుంటుందండి ఈ విషయం పట్ల. మీకు అన్ని విషయాలు కలిసి లేబర్ కలిసి వచ్చిందండి. ఫస్ట్ థింగ్ లేబర్ స్ట్రెయిన్ అవ్వకుండా చక్కగా కట్టేస్తారు, ప్రశాంతంగా కట్టేస్తారు. దాని తర్వాత శాండ్ మనకి అసలు యూజ్ ఉండదు. మనం నేచర్ని కూడా సేవ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇప్పుడు మన నేచర్ని ఎలా పడితే అలాగే నాశనం చేస్తున్నాం. ఇది ఒకటి బాగుంటుందండి ఆ విషయంలో ఒకటి. ఇలా లేబర్ కానీ శాండ్ కానీ సిమెంట్ ఉండదు. ఇలా మనకి చాలా విషయాలు ఇప్పుడు ఎవరైనా సరే సార్ చాలా రకాలుగా మీ ఒక మధ్యతరగతి కుటుంబం వాళ్ళు ఇల్లు కట్టాలంటే చాలా రకాల స్ట్రగుల్ పడతారు. ఆడికెళ్ళి అప్పులని ఈడ వడ్డీలు తీసుకొని అతను ఒక ఇల్లు కట్టి ఒక సామెత కూడా ఉందండి, పెళ్లి చేసి చూడు ఇల్లు కట్టి చూడు అంట గతం సామెత. అలాగే ఇల్లు కట్టి చూడమని ఎందుకన్నా ఇల్లు కట్టాలంటే అంత రకమైన తలనొప్పి, అంత బడ్జెట్ అప్పులు అవుతూ ఉంటారు. కానీ అట్లాంటిది లేకుండా చాలా తక్కువ. ఇప్పుడు 10 lakhs అయ్యే చోట లెస్ దెన్ 30 to 40% వరకు కలిసి వచ్చేది. ఇది వరకు ధీమాగా చెప్పచ్చు, 30 నుంచి 40% వరకు కలిసి వచ్చింది. అంటే లక్షకి 30 నుంచి 40 వేల వరకు మనకు కలిసి వచ్చింది. టోటల్గా మనం రౌండ్ ఫిగర్స్. ఇప్పుడు ఏముంది సార్, దీనికి డైరెక్ట్గా పుట్టి పెట్టేసుకోవడం, పుట్టి పెట్టుకుంటారు, లేదంటే ఒకసారి డైరెక్ట్ పేపర్లు కొట్టించి పెయింట్కి వెళ్ళిపోతారు. ఎందుకంటే అంత ఫినిషింగ్ ఉంది, నీట్గా ఉంది, ఫినిషింగ్ ఉంది కాబట్టి ఈ రాయి కూడా చాలా నీట్గా ఫినిషింగ్ ఉంటుంది, ఎటువంటి ప్రాబ్లం ఉండదు కాబట్టి డైరెక్ట్గా అన్ని విషయాల్లో మీరు చేసుకోవచ్చు. ఇక లేదు మనకు అసలు ఉందంటే లైట్గా పుట్టి పెట్టుకుంటే తక్కువలో తక్కువలో ఖర్చు అయిపోయిందండి ఇది. సో చూడండి ఒకసారి అందరూ చూసి కొత్త టెక్నాలజీ మనం సపోర్ట్ చేద్దాం. కొత్త టెక్నాలజీ సపోర్ట్ చేసే విషయం పక్కన పెడితే స్ట్రాంగ్నెస్, మనం ఒక హౌస్ కట్టుకుంటున్నామంటే అది ఎంత స్ట్రాంగ్ ఉండాలి, దానికి ఎంత క్వాలిటీ ఉండాలి, ఎంత తక్కువ టైంలో అవుతుంది, లేకపోతే మనకి ఎంత మనీ కలిసి వస్తుంది. మనీ కలిసి రావడం ఒకటే ఇంపార్టెంట్ కాదండి, దాన్ని స్ట్రాంగ్ కూడా చూసుకోవాలి, అది ఎంత స్ట్రాంగ్ ఉంది, దీనివల్ల యూజెస్ ఏంటి మనకి మెటీరియల్స్ గురించి. కానీ ఇంకో విషయం ఏంటంటే సిమెంట్ రాయి ఇదండి అయినప్పటికీ కూడా హెవీ టెంపరేచర్ని లోపలికి అబ్జర్వ్ చేయనివ్వదు. ఎందుకంటే హైడ్రాలిక్ కెపాసిటీ అనేది ఎక్కువ వేడిని, అంటే రాదు అనే పదం పక్కన పెడితే చాలా వరకు వేడిని కంట్రోల్ చేస్తుంది. ఇది మనకి చాలా ప్లస్ పాయింట్ అండి ఇది. అది సార్. ఓకే, ఎనీవే చూశారు కదా.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చాలా బాగా ఉంది కదా లుకింగ్ అయితే. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లో అయితే అయిపోయిందంట ఫ్రెండ్స్. ఆ హౌస్ ఓనర్ మనకి అవైలబుల్గా లేరండి. ఆయనతో కూడా ఒక వీడియో చేసి తప్పకుండా మీకు ఆయన ఒపీనియన్ రివ్యూస్ మీకు చూపిస్తాను వీడియోలో. అయితే ఈ హౌస్ ఇంకా పెయింటింగ్ వర్క్ అది మొత్తం ఉందండి. నాకైతే ఈగ రాగలేదు చూపించే వరకు ఫినిషింగ్ ఎలా వచ్చింది అని. అందుకని వర్క్ ఇన్ ప్రాసెస్లో ఉంటేనే మీకు వీడియో అప్లోడ్ చేసేసాను. కంప్లీట్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఇంకో వీడియో పెడతాను. మరి ఇలాంటి హౌస్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుసు కదా, కాంటాక్ట్ అవ్వండి. AGF interlocking bricks contact number ఈ కింద స్క్రోల్ చేశాను కదా, డెఫినెట్గా ట్రై చేయండి. తక్కువ అంటే తక్కువ ఖర్చుతో ఇల్లు కంప్లీట్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి ఒకరి ఇల్లు కంప్లీట్ అయిందని చెప్పి. నా హౌసే కన్స్ట్రక్షన్ అయినంత హ్యాపీనెస్ వస్తుంది నాకైతే. సో నేను చూపించిన ఈ వీడియో మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తే నా ఈ వీడియోని లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామందికి షేర్ చేయండి, వాళ్ళకి హెల్ప్ఫుల్ అవుతుంది. Thank you, bye bye.